హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. This is Rama Ornament Collections. ఈ వీడియోలో మీకు దిద్దులు, చెవి దిద్దులు diamond finishing అండి. ఎంత బాగున్నాయి చూడండి. చెవికి తమ్మికి నిండుగా ఉంటాయి. చక్కగా వెడల్పు ఎక్కువగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అతి తక్కువ బడ్జెటేనండి, 320 Rs free షిప్పింగే. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఎవరికైనా నచ్చి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ తెలియచేయండి. ఆర్డర్ పెట్టేసుకోండి. బాయ్ అండి.